మన గాంధీ గారి యొక్క బర్త్డే మరియు పూర్వం బ్రిటిష్ కాలంలో గాంధీ గారు జైలు జీవితం అనుభవించారు. మన
అక్టోబర్ 2 గాంధీ జయంతిని పురస్కరించుకొని ఈ స్పెషల్ సబ్ జైల్ ఆవరణం నందు ఈ వేడుకను జరుపుకోవడానికి మండల న్యాయ సేవా సమితి తరఫున సీనియర్ సివిల్ జడ్జి గారైన విశ్వనాథ్ ఆచార్య గారు, ఆశీష్నాథ్ ఆచార్య సార్ గారికి, అదేవిధంగా జైలు సూపరింటెండెంట్ గారికి, మా న్యాయవాది షఫీల్లా గారికి వేదిక మీదకి ఆహ్వానించడం జరిగింది. ముఖ్యంగా మనము గాంధీ అనగానే అహింసో పరమధర్మ, అహింసని విడనాడండి, హింసని విడనాడండి అని చెప్పేసి గాంధీ పిలుపునిచ్చి, హింసతో కూడుకుంటే ఏది మనకి రాదు, హింసతో చాలా అనర్థాలు జరుగుతాయని చెప్పి ఆయన అహింసతో కూడుకున్న ఎన్నో ఉద్యమాలు నిర్వహించి స్వాతంత్రం మనకు రావడానికి కృషి చేసినారు. అందుకే మనము ప్రతి స్వాతంత్ర దినోత్సవం రోజు కావచ్చు, అదేవిధంగా ఈ అక్టోబర్ 2 కావచ్చు, మనం ఆయన్ని స్మరించుకొని ఈ కొన్ని మంచి కార్యక్రమాలు చేపడుతూ ఉంటాం. ఈ సబ్ జైలు నందు ముఖ్యంగా సంతోషించాల్సిన విషయం ఏమంటే తక్కువ మంది ఖైదీలు ఉన్నారు. ఖైదీలు కాదు, కాబట్టి రిమాండ్కి వచ్చిన వాళ్ళు. ముఖ్యంగా ఎందుకు మీరు ఇక్కడ తక్కువ ఉండడం సంతోషం ఏమంటే క్రైమ్ తక్కువ ఉందని అర్థం అది చుట్టుపక్కల. లేకపోతే జైలు నిండి ఉంటే బయట క్రైమ్ ఎక్కువ జరుగుతుందని. ఇది మా గుత్తి పరిధిలో సంతోషించ తగ్గ విషయము. మీరు కూడా ఏదో క్షణకావేశంలో మీరు నేరాలు చేసి ఇక్కడ రిమాండ్ ఖైదీలుగా ఇక్కడ ఉంటారు. ఎందుకు మిమ్మల్ని ఇక్కడ నిర్బంధిస్తారు అనేది మీరు ముఖ్యంగా తెలుసుకోవాలి. మీకు ఆవేశంలో మీరు చేసిన పనికి ఇక్కడ నిర్బంధిస్తారు. ముఖ్యంగా జైలు అనేది ఒకప్పుడు తీసుకుంటే, అంటే బ్రిటిష్ కాలంలో, అంటే నేను చూసిన కొంచెం ఒక 10-20 ఏళ్ళ ముందు కాలంలో ఇక్కడ రావాలంటే నరకంగా ఉండేది. కానీ ఇప్పుడు అది లేదు. ఇక్కడ మీకు మంచి వాతావరణం, మంచి గార్డెన్, మంచి ఫుడ్ ఇస్తూ మీకు సత్ప్రవర్తన నేర్చుకోవాలని చెప్పి ఇస్తున్నారు. ఇంతకుముందు చూసే వాళ్ళైతే ఇక్కడ రావాలంటే కానీ నరకము అన్నట్లు ఉండింది. ఆ బ్రిటిష్ వాళ్ళు అలా పెట్టినారు జైలు అంటే ఏమని శిక్ష అనేది, అది ఇంకా చెప్పుకోవడానికి అట్లా ఉండింది. కాకపోతే ఇప్పుడు మంచి వాతావరణం, కదా. మంచి ఫెసిలిటీస్, తర్వాత మీకు భోజనము, నాన్ వెజ్లు అవన్నీ ఇస్తున్నారంటే నేరాలు చేసి ఇక్కడికి రావండి అని కాదు. మీరు బయట మీ భార్య పిల్లలకి దూరంగా ఉంటారు, మీ బంధువులకు దూరంగా ఉంటారు, స్నేహితులకు దూరంగా ఉంటారు ఇక్కడ వచ్చి ఉండడం వల్ల కదా. అప్పుడు మీరు ఏం కోల్పోయారో గ్రహించి, మేము చేసిన తప్పేంటి, ఇంకో తప్పు ఇలాంటి రిపీట్ కాకూడదు, మేము ఇంకోసారి ఈ తప్పులు చేయకూడదు అని అప్పుడు ఇక్కడ ఆ ఆలోచన రావాలి మీకు. అదేవిధంగా ఇక్కడ ఉన్నప్పుడు కూడా మీకు మంచిని కలగజేయడానికి మంచి లైబ్రరీ ఉంది, మంచి బుక్స్ ఉంది చదువుకునే వాళ్ళకి, అవి కూడా మీకు ఇక్కడ లభిస్తాయి. కాకపోతే ఇక్కడంతా కేవలం ఇప్పుడు రిమాండ్ ఖైదీలు ఉన్నారు. శిక్ష పడిన వాళ్ళ ఖైదీలు కూడా సత్ప్రవర్తన కింద రిలేట్ చేస్తారు ఒక్కోసారి. ఆగస్ట్ 15 రోజు, రిపబ్లిక్ డే రోజు అట్లా ఎందుకు సత్ప్రవర్తన కలిగి ఉంటారంటే వాళ్ళు ఆ జైల్లో ఉన్న సమయంలో మంచి కార్యక్రమాలు చేసి వాళ్ళలో మార్పు వచ్చిందని వల్ల వాళ్ళని రికమెండ్ చేస్తారు, సత్ప్రవర్తన ద్వారా విడుదల చేయాలని. దానికోసమే ఈ జైల్లో మిమ్మల్ని నిర్బంధిస్తారు. ఆ తర్వాత మీరు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిన తర్వాత మీరు ఈ నేర ప్రవృత్తిని మానుకొని కష్టపడి పని చేసుకొని భార్య పిల్లలతో సంతోషంగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నా ధన్యవాదాలు. Thank you. October 2 Gandhi జయంతిని పురస్కరించుకొని ఈ స్పెషల్ సబ్ జైల్ ఆవరణంలందు ఈ వేడుకను జరుపుకోవడానికి మండల న్యాయ సేవా సమితి తరఫున సీనియర్ సివిల్ జడ్జి గారైన విశ్వనాథ్ ఆచార్య గారు, కాశీ విశ్వనాథ్ ఆచార్య సార్ గారికి, అదేవిధంగా జైలు సూపరింటెండెంట్ గారికి, మా న్యాయవాది షఫీవుల్లా గారికి వేదిక మీదకి ఆహ్వానించడం జరిగింది. ముఖ్యంగా మనము గాంధీ అనగానే అహింసో పరమధర్మ, అహింసని విడనాడండి, హింసని విడనాడండి అని చెప్పేసి గాంధీ పిలుపునిచ్చి, హింసతో కూడుకుంటే ఏది మనకి రాదు, హింసతో చాలా అనర్థాలు జరుగుతాయని చెప్పి ఆయన అహింసతో కూడుకున్న ఎన్నో ఉద్యమాలు నిర్వహించి స్వాతంత్రం మనకు రావడానికి కృషి చేసినారు. అందుకే మనము ప్రతి స్వాతంత్ర దినోత్సవం రోజు కావచ్చు, అదేవిధంగా ఈ అక్టోబర్ 2 కావచ్చు, మనం ఆయన్ని స్మరించుకొని ఈ కొన్ని మంచి కార్యక్రమాలు చేపడుతూ ఉంటాము. ఈ సబ్ జైలు నందు ముఖ్యంగా సంతోషించాల్సిన విషయం ఏమంటే తక్కువ మంది ఖైదీలు ఉన్నారు. ఖైదీలు కాదు, కాబట్టి రిమాండ్కి వచ్చిన వాళ్ళు. ముఖ్యంగా ఎందుకు మీరు ఇక్కడ తక్కువ ఉండడం సంతోషం ఏమంటే క్రైమ్ తక్కువ ఉందని అర్థం అది చుట్టుపక్కల. లేకపోతే జైలు నిండి ఉంటే బయట క్రైమ్ ఎక్కువ జరుగుతుందని. ఇది మా గుత్తి పరిధిలో సంతోషించ తగ్గ విషయము.
మీరు కూడా ఏదో క్షణకావేశంలో మీరు నేరాలు చేసి ఇక్కడ రిమాండ్ ఖైదీలుగా ఇక్కడ ఉంటారు. ఎందుకు మిమ్మల్ని ఇక్కడ నిర్బంధిస్తారు అనేది మీరు ముఖ్యంగా తెలుసుకోవాలి. మీకు ఆవేశంలో మీరు చేసిన పనికి ఇక్కడ నిర్బంధిస్తారు. ముఖ్యంగా జైలు అనేది ఒకప్పుడు తీసుకుంటే, అంటే బ్రిటిష్ కాలంలో, అంటే నేను చూసిన కొంచెం ఒక 10-20 ఏళ్ళ ముందు కాలంలో ఇక్కడ రావాలంటే నరకంగా ఉండేది. కానీ ఇప్పుడు అది లేదు. ఇక్కడ మీకు మంచి వాతావరణం, మంచి గార్డెన్, మంచి ఫుడ్ ఇస్తూ మీకు సత్ప్రవర్తన నేర్చుకోవాలని చెప్పి ఇస్తున్నారు. ఇంతకుముందు చూసే వాళ్ళైతే ఇక్కడ రావాలంటే కనుక నరకము అన్నట్లు ఉండింది. ఆ బ్రిటిష్ వాళ్ళు అలా పెట్టినారు జైలు అంటే ఏమని శిక్ష అనేది, అది ఇంకా చెప్పుకోవడానికి అట్లా ఉండింది. కాకపోతే ఇప్పుడు మంచి వాతావరణం కదా, మంచి ఫెసిలిటీస్, తర్వాత మీకు భోజనము, నాన్ వెజ్లు అవన్నీ ఇస్తున్నారంటే నేరాలు చేసి ఇక్కడికి రావండి అని కాదు. మీరు బయట మీ భార్య పిల్లలకి దూరంగా ఉంటారు, మీ బంధువులకు దూరంగా ఉంటారు, స్నేహితులకు దూరంగా ఉంటారు ఇక్కడ వచ్చి ఉండడం వల్ల కదా. అప్పుడు మీరు ఏం కోల్పోయారో గ్రహించి, మేము చేసిన తప్పేంటి, ఇంకో తప్పు ఇలాంటి రిపీట్ కాకూడదు, మేము ఇంకోసారి ఈ తప్పులు చేయకూడదు అని అప్పుడు ఇక్కడ ఆ ఆలోచన రావాలి మీకు. అదేవిధంగా ఇక్కడ ఉన్నప్పుడు కూడా మీకు మంచిని కలగజేయడానికి మంచి లైబ్రరీ ఉంది, మంచి బుక్స్ ఉంది చదువుకునే వాళ్ళకి, అవి కూడా మీకు ఇక్కడ లభిస్తాయి. కాకపోతే ఇక్కడంతా కేవలం ఇప్పుడు రిమాండ్ ఖైదీలు ఉన్నారు. శిక్ష పడిన వాళ్ళ ఖైదీలు కూడా సత్ప్రవర్తన కింద రిలేట్ చేస్తారు ఒక్కోసారి. ఆగస్ట్ 15 రోజు, రిపబ్లిక్ డే రోజు అట్లా ఎందుకు సత్ప్రవర్తన కలిగి ఉంటారంటే వాళ్ళు ఆ జైల్లో ఉన్న సమయంలో మంచి కార్యక్రమాలు చేసి వాళ్ళలో మార్పు వచ్చిందని వల్ల వాళ్ళని రికమెండ్ చేస్తారు సత్ప్రవర్తన ద్వారా విడుదల చేయాలని. దానికోసమే ఈ జైల్లో మిమ్మల్ని నిర్బంధిస్తారు. ఆ తర్వాత మీరు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిన తర్వాత మీరు ఈ నేర ప్రవృత్తిని మానుకొని కష్టపడి పని చేసుకొని భార్య పిల్లలతో సంతోషంగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నా ధన్యవాదాలు. Thank you.
Prisoner welfare day, ఖైదీల యొక్క సంక్షేమం కూడా చేసుకుంటామన్నమాట. యాక్చువల్గా ఖైదీలు ఎక్కువ ఉండాలి, ముద్దలు ఎక్కువ ఉండాలి కోరుకోవద్దు. క్రైమ్ తగ్గిందంటే నిజంగా సంతోషం. మన గంగాధర్ చెప్పినట్లు చాలా సంతోషం. మన గుత్తిలో క్రైమ్ తగ్గిందని చెప్పారు, చాలా సంతోషం. అలాగే మీరు కూడా క్షణావకాశంలో వచ్చింటారు. నిర్బంధం అనేది ఓన్లీ ఇది, ఎందుకంటే గాంధీ యొక్క కొన్ని ఒకటి రెండు అన్న గాంధీ గారిని చూస్తే అహింస, అతని యొక్క కొన్ని కొన్ని సిద్ధాంతాలు చూసైనా మార్పు వస్తుందేమని చెప్పి మా ప్రిజన్ వెల్ఫేర్ డే మనం పెట్టాం. ఇక్కడ జైలు డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి ఇయర్ అక్టోబర్ 2 అనేది ప్రిజనర్ వెల్ఫేర్ డే, ఖైదీల యొక్క సంక్షేమం. అంటే పూర్వం చాలా ఘోరంగా ఉండే పరిస్థితి అప్పుడు ఖైదీల యొక్క స్థితిగతులు బాగాలేకనే గాంధీ గారు తన బర్త్డే రోజు ఈ ప్రిజనర్ కోసం కేటాయించడం జరిగింది. కాబట్టి మీరు కూడా వచ్చినందుకు మీ యొక్క ఏం జరిగింది, ఏం నష్టం జరుగుతుందని తెలుసుకొని మీరు నెక్స్ట్ మీ జీవితం బాగా గడపాలని కోరుతున్నాను. మనకి కార్యక్రమం ముఖ్య అతిథిగా వచ్చేసిన సీనియర్ సివిల్ జడ్జి సార్ గారికి, ఈ కార్యక్రమంకి వచ్చేసిన మన గంగాధర్ గారు, మరి న్యాయవాది సఫిలా గారు, మనకి ఎంతో సంతోషమైన విషయం ఈరోజు. కాబట్టి ఈరోజు మా జరిగిన కార్యక్రమం sir, carrom board program games పెట్టాం సార్ మీ ఇద్దరికి కోసం.